Masth Fashion Guru. ఇవి వచ్చేటప్పటికి రివావా బ్రాండ్, మీకు ఐడియా ఉందా? ఇవే saris 1500, 2000, 2500, 3000, 3500, up to 5000 range వరకు వచ్చిందండి ఈ బ్రాండ్లో. రివావా బ్రాండ్ వాళ్ళవి. వాళ్ళు ఏం చేశారంటే కాస్ట్లీది ఏదైతే ఉందో అది ఇప్పుడు మనకి లాట్ ఇచ్చారు. సో ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుందండి. ఫాయిల్ అయితే మీకు అస్సలు పోదు. ఇదిగోండి, మీకు ఇక్కడ దగ్గరగా చూపించిన బార్డర్, ఇది ఫాయిల్ అండి. మీకు ఈవెన్ నేను రఫ్ చేసి కూడా చూపిస్తాను, ఒకసారి చూసుకోండి. ఓకే, సో లైవ్లో కూడా చూపించానండి. ఫాయిల్ అయితే అసలు పోదు మీకు, చాలా బాగుంటుంది. కాస్ట్లీ శారీ అండి. వీవింగ్ ప్రింట్స్లో అయితే వచ్చింది కానీ అసలు ఒక్క శారీ కూడా రాలేదు. ఇంకేదైనా వస్తే కూడా చెప్తాను నేను, ఇబ్బంది ఏం లేదు. చాలా బాగుందండి. దేవి నవరాత్రి సీజన్ అప్పుడు తీసుకోండి మేడం, చాలా బాగుంటుంది. ఎవరికైనా తాంబూలాలకి మీరు గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా కూడా. ఈవెన్ ఈ శారీస్ మనకి 3000 వర్త్ ఆఫ్ శారీస్ అనమాట. 35లో మనం అమ్మాము ఇదే శారీ, ఇదే క్వాలిటీ. సో ఈ శారీస్ని నేను మీకు ఇవాళ చాలా తక్కువ ప్రైస్కి ఓన్లీ జస్ట్ 850 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది మేడం. సింగిల్ శారీ మొత్తం అంతా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఫాయిల్ అయితే వచ్చింది, చాలా బాగుంటుంది. డైలీ వేర్ ఫుల్ వాషబుల్ అండి. క్రీమ్ విత్ పింక్ కలర్ కాంబినేషన్తో అయితే వస్తుంది. ఓన్లీ జస్ట్ 850 రూపీస్కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. Next piece madam, another beautiful అంటే beautiful sari. Next ash and blue colour combination అండి. Revava brand sari and pallu and blouse piece. ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి మేడం. 850 మీకు ఏదైతే బార్డర్ అయితే వచ్చిందో అదే కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుందండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి మేడం, షేర్ చేయండి. ఎందుకంటే బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాము మనము, the best offers అయితే ఇస్తున్నాము. ఇవన్నీ కూడా మినిమం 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 1000+ సేల్ చేయాల్సిన ఐటమ్ అండి. అండ్ ఆల్సో షిప్పింగ్ కూడా పే చేయాల్సిన ఐటమ్. జస్ట్ 850 రూపీస్ మేడం. 850 రూపాయలకి ఈ శారీస్ అయితే క్లోజ్ చేసేస్తున్నానండి. మీకు ఏదైనా శారీ నచ్చితే కనుక సింపుల్గా స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. 8143140869. చాలా బాగుంది మేడం శారీ అయితే కనుక. Only Revava brand foil print అండి. 850 రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక డెఫినెట్లీ తీసేసుకోండి. చాలా మంచి beautiful item madam, beautiful item. Revava brand 850, చాలా బాగుంటుంది ఐటమ్ కూడా. మంచి శారీ అండి, మంచి పీసు. రివావా బ్రాండ్ జస్ట్ 850 రూపీస్కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే మటుకు డెఫినెట్గా తీసేసుకోండి. ఐటమ్ చాలా బాగుంటుంది మేడం. రేట్ కూడా చాలా రీజనబుల్ రేటు. అందరూ కూడా బడ్జెట్ రేంజ్ అడుగుతున్నారు, సో అందుకనే బడ్జెట్లో అయితే తీసుకొచ్చాము. రివావా బ్రాండ్ మంచి sari, foil print, patola double ikat patola design అయితే వస్తుంది. సో మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి మేడం. పళ్ళు, బ్లౌజ్ ఎవ్రీథింగ్ చూపిస్తున్నాను, చూసుకోండి. నచ్చితే కనుక ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఓన్లీ జస్ట్ 850 రూపీస్. ఏ శారీ కావాలనుకుంటే ఆ శారీ అయితే వాట్సాప్ చేసేసేయండి మేడం. ఐటమ్ చాలా చాలా బాగుంటుంది. దీనికి బ్లౌజ్ రాలేదండి, 100 రూపీస్ మీకు తగ్గించి ఇచ్చేస్తున్నాను. బ్లౌజ్ రాని దానికి 100 రూపీస్ తగ్గించి ఇచ్చేస్తాను. 750 free shipping.
ఇవన్నీ కూడా మిగిలిన అన్ని బ్లౌజెస్ వచ్చినాయి మేడం. కలర్ చూడండి ఎంత బాగుందో. Foil print, double ikat patola design, only just 850 rupees only. 850 రూపాయలకి ఈ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది మేడం. చాలా బాగుంటుంది. టోటల్ శారీ మొత్తం కూడా ఇది ఎంత బాగా వచ్చిందోనండి. 850. సో బ్యూటిఫుల్ శారీ అండి, బ్యూటిఫుల్ డిజైన్. డిజైన్ కానీ శారీ కానీ చాలా బాగుంటుంది. పర్పుల్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఫాయిల్ ప్రింట్ అండి, రివావా బ్రాండ్, 850 రూపాయలు. శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైన్ వస్తుందండి 850 రూపీస్కి. Next piece madam, full sari మొత్తం కూడా ఇలా వస్తుంది. All over the sari, full of sari అండి. 850, 850 రూపాయలు, free shipping madam. Next sari madam, sari మొత్తం కూడా ఇది. అండ్ బ్లౌజ్ పీస్ అయితే ఈ విధంగా అయితే వచ్చింది. 850 రూపీస్ అండి, 850. Next madam, blue colour combination, దానికి పింక్ కలర్ డిజైన్ అయితే వస్తుంది. భలే బాగుంది మేడం శారీ అయితే కనుక, 850 రూపీస్. నెక్స్ట్ అండి, రామా గ్రీన్కి pink colour combination. Overall the sari మొత్తం కూడా ఈ విధంగా డిజైన్ వస్తుంది. మంచి డిజైన్, మంచి హిట్ కాంబినేషను, జస్ట్ 850 రూపీస్, 850 అండి. Next madam, double ikat patola design అయితే వచ్చింది. Full of sari madam, sari మొత్తం కూడా సేమ్ కాంబినేషన్ వస్తుంది. 850, 850 రూపీస్. నెక్స్ట్ మేడం, ఇది చూడండి, హైలైట్ పీస్ అండి. Highlight piece, highlight of the design. Design కూడా చాలా బాగుంటుంది. అండ్ దీనికి వచ్చేటప్పటికి మనకి బ్లౌజ్ అయితే రాలేదు. ఫుల్ ఆఫ్ శారీ, 100 రూపీస్ తగ్గించి ఇచ్చేస్తాను. నెక్స్ట్ పీస్ మేడం, శారీ అంతా కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ పీస్ అండి, ఫాయిల్ ప్రింట్ బర్డ్ డిజైన్ అయితే వస్తుంది. ఓవరాల్ the sari మొత్తం ఇది రివావా బ్రాండ్ అండి. 850, double ikat patola designs, daily wear, full washable item అండి. కలెక్షన్స్ చాలా బాగుంటాయి, రేట్ చాలా రీజనబుల్. 850 రూపాయలకి ఈ కలెక్షన్ అంతా కూడా అవైలబిలిటీలో ఉంది. నచ్చింది నచ్చినట్టు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. 850, 850 రూపీస్కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి.
చేస్తామండి, 1 వీక్ చూడండి.
Next madam, pink colour combination, sari మొత్తం ఓవరాల్గా ఇలా డిజైన్ అయితే వస్తుంది. నెక్స్ట్ మేడం, ఇది చూడండి, green with pink colour combination అండి. ఎక్స్క్లూజివ్ పీసు, బ్లౌజ్ పీస్ అయితే ఈ విధంగా అయితే వచ్చింది. 850 రూపీస్, 850. Next combination madam, highlight of the piece, highlight of the design. Overall the sari మొత్తం కూడా ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుంటుందండి. మంచి డబుల్ ఇక్కత్ పటోలా డిజైన్ అయితే వచ్చింది. బ్యూటిఫుల్ శారీ, పళ్ళు అండ్ బ్లౌజ్ కాంబినేషన్ అయితే వస్తుంది. నెక్స్ట్ మేడం, ఇంకొక కాంబినేషన్, డబుల్ ఇక్కత్ పటోలా ఫాయిల్ ప్రింట్లో ఇంకొక హెవీ డిజైన్ అండి. Heavy design, heavy beautiful sari. చాలా ఈ కలర్ అయితే మోస్ట్ ఫేవరెటబుల్ కలర్ అండి. ఏదైనా తీసుకోండి, 850 రూపీస్, షిప్పింగ్ కూడా ఫ్రీగా వస్తుంది మేడం. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి ఇంకొక డిజైన్ అండి, ఇంకొక హైలైట్ పీస్. చాలా చాలా బాగుంటుంది శారీ. ఇంకొక లాస్ట్లో ఇంకొక ఆఫర్ కూడా చెప్తాను. ఎవరైనా సరే 2 శారీస్ తీసుకుంటే కనుక, ఎనీ 2 Any two 1500 only. Any two sarees 1500. Single saree అయితే 850 ఫ్రీ షిప్పింగ్. టూ శారీస్ తీసుకుంటే 1500 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తానండి. It's a blockbuster sale price. ఎందుకంటే మాకు బిల్ రేట్ వస్తుంది అంతే, షిప్పింగ్ కూడా అడిషనల్ పెట్టాం కాబట్టి 100 rupees is the profit. అది కూడా మీకు లెస్ చేసి టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి 1500కే ఇస్తున్నాము. Any two sarees 1500, single saree 850 rupees. Revava brand blockbuster offer అయితే ఇచ్చామండి. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. మంచి sarees, the best price, the best collection అయితే వస్తుంది. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. కంపల్సరీ లైక్ చేయండి, వీడియోకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ వస్తుంది, క్లిక్ చేయండి. Thank you so much. Bye.